నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. శ్రీకాంత్ గురూజీ భక్తి. నమస్కారమండి అందరికీ. మేము ఈ ద్వాదశరాశి రాసుల ఫలితాలు కొన్ని పంచాంగాల ఆధారంగా, కొన్ని వెబ్సైట్ల నుంచి, కొంతమంది ఆస్ట్రాలజీ యూట్యూబర్ల రాశి ఫలాల ఫలితాలు ఆధారంగా చేసుకుని మేము మీకు ఈ రాశి ఫలితాలు అందిస్తున్నాము. తప్పులుంటే క్షమించండి. శ్రీకాంత్ గురూజీ భక్తి 2025 మేషరాశి ఏరీస్ వార్షిక రాశి ఫలితాలు. 2025 సంవత్సరం మేషరాశి వారికి ప్రగతితో కూడిన సంవత్సరం. కొత్త అవకాశాలు, విజయాలు మీ జీవితాన్ని మెరుగుపరుస్తాయి. గ్రహాల అనుకూలత వల్ల కెరీర్, ఆర్థిక రంగాలలో పురోగతి కనిపిస్తుంది. కుటుంబ జీవితంలో శుభకార్యాలు జరుగుతాయి. అయితే ఆరోగ్యంలో కొంత జాగ్రత్త అవసరం. 1. వృత్తి మరియు కెరీర్. ప్రారంభం జనవరి, ఏప్రిల్. ఉద్యోగ మార్పు లేదా కొత్త బాధ్యతలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. మీ నైపుణ్యాలను నిరూపించుకునే సమయం. మధ్యకాలం మే, ఆగస్టు. కష్టపడి పనిచేస్తే ఆశించిన ఫలితాలు పొందగలరు. మీ శ్రమకు మంచి గుర్తింపు వస్తుంది. చివరి భాగం సెప్టెంబర్, డిసెంబర్. ప్రమోషన్ లేదా సాటిలేని విజయాలు సాధిస్తారు. వ్యాపారులకు లాభదాయక కాలం. సూచన: జాగ్రత్తగా ప్రణాళికలు రూపొందించి వాటిని అమలు చేస్తే వృత్తిలో మరింత స్థిరత్వం పొందవచ్చు. 2. ఆర్థిక పరిస్థితి. ప్రారంభం ఆదాయం పెరుగుతుంది. ఖర్చులు నియంత్రించడం అవసరం. మధ్యకాలం పెట్టుబడులు లేదా ఆస్తుల కొనుగోలుకు ఇది మంచి సమయం. చివరి భాగం కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. పొదుపు ప్రణాళికలు లాభిస్తాయి. సూచన: ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. 3. ప్రేమ మరియు కుటుంబం. వివాహితులు భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. చిన్న చిన్న తగాదాలను చక్కదిద్దడం అవసరం. ప్రేమలో ఉన్నవారు కొత్త ప్రేమ బంధాలకు ఇది అనుకూల కాలం. కుటుంబం కుటుంబ సభ్యులతో మంచి అనుబంధం ఉంటుంది. శుభకార్యాలు జరగవచ్చు. సూచన: కుటుంబంతో సమయాన్ని గడపడం ద్వారా మరింత సాన్నిహిత్యం పెరుగుతుంది. 4. ఆరోగ్యం. ప్రారంభం శారీరక ఆరోగ్యం బాగుండటానికి సరైన ఆహారం అవసరం. చిన్న సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. మధ్యకాలం ఒత్తిడి వల్ల కొంత అసౌకర్యం ఏర్పడవచ్చు. చివరి భాగం ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాయామం, యోగ వల్ల శక్తి పెరుగుతుంది. సూచన: ఆరోగ్యంపై శ్రద్ధ వహించడం ద్వారా ఏవైనా సమస్యలను ముందుగానే నివారించవచ్చు.
5. విద్య. విద్యార్థులకు ఇది కష్టపడి పనిచేసే సమయం. పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే పట్టుదల అవసరం. ఉపాధ్యాయుల మార్గదర్శకత్వం లభిస్తుంది. సూచన: నిరంతర కృషి, ధైర్యంతో మీరు విజయాన్ని సాధించగలరు. 6. ప్రయాణాలు. వృత్తి ప్రయాణాలు. ప్రయాణాలు వృత్తి పురోగతికి దోహదపడతాయి. వ్యక్తిగత ప్రయాణాలు, కుటుంబంతో కలిసి చేసే ప్రయాణాలు ఆనందాన్నిస్తాయి. సూచన: ప్రయాణాల సమయంలో ముఖ్యమైన సమాచారం మరియు డాక్యుమెంట్లను జాగ్రత్తగా చూసుకోండి. 7. పరిహారాలు. మంగళవారం హనుమాన్ దేవుని పూజ చేయడం. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని జపించండి. సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా శుభం జరుగుతుంది. మొత్తం ఫలితాలు. 2025 మేష రాశి వారికి ప్రగతికి అనుకూలమైన సంవత్సరం. కెరీర్, ఆర్థిక రంగాలలో మంచి విజయాలు సాధిస్తారు. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యంలో కొంత జాగ్రత్త అవసరం. శ్రమ, పట్టుదలతో అన్ని రంగాల్లో విజయాలు సాధించగలరు. ద్వాదశ రాసుల వాళ్లకి 12 రాసుల వాళ్లకు ఈ పరిహారాలు పాటించండి. ఓం నమశివాయ పంచాక్షరి ఈ మహామంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం దుర్గాయై నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం విష్ణవే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని రోజుకు 108 సార్లు జపించండి. ఈ నవగ్రహ శ్లోకాన్ని నవగ్రహ స్తోత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో 108 సార్లు పఠిస్తూ జపించండి. నవగ్రహ ధ్యాన శ్లోకం ప్రతిరోజు 108 సార్లు మరియు 21 సార్లు 11 సార్లు స్మరించాలి, జపించాలి. చదువుతూ ఉంటే నవగ్రహ అనుకూలత మరియు నవగ్రహ అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ ధ్యాన శ్లోకాలు. నవగ్రహ స్తోత్రం. ఓం ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నవగ్రహ స్తోత్రం. రవి స్తోత్రం శ్లోకం. జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. చంద్ర స్తోత్రం శ్లోకం. దదిశంక తుషారాభం క్షీరార్ణవ సముద్భవం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభో అర్మకుట భూషణం. కుజ స్తోత్రం శ్లోకం. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధః స్తోత్రం శ్లోకం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య సత్వ గుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. గురు స్తోత్రం శ్లోకం. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. శుక్ర స్తోత్రం శ్లోకం. హిమకుంద మృణాళాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. శని స్తోత్రం శ్లోకం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. రాహు స్తోత్రం శ్లోకం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. కేతు స్తోత్రం శ్లోకం. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. నగ్రహ ఫలశ్రుతి. ఇతి వ్యాస ముఖోద్గీతం యః పఠేత్సు సమాహితః దివా వా యది వా రాత్రౌ విఘ్నశాంతి రభవిష్యతి. నరనారీ నృపాణాం చ భవే అద్దుహ స్వప్న నాశనం. ఐశ్వర్యమతులం తేషామారోగ్యం పుష్టివర్ధనం. గ్రహనక్షత్రజాః పీడాస్తస్కరాగ్ని సముద్భవాః తాస్సర్వాః ప్రశమం యాంతి వ్యాసో బ్రూతే న సంశయః. ఇతి వ్యాస విరచితం నవగ్రహస్తోత్రం సంపూర్ణం. ప్రతిరోజు ఈ దేవతల మంత్రాలు జపించడం, స్మరించడం చేసుకోండి. ఈ దేవతలకు నమస్కరించుకోండి. ఈ శ్లోకాలు స్తోత్రాలు చదువుకోండి, స్మరించుకోండి, సరిపోతుంది. శని దోషాలు, నవగ్రహ దోషాలు, కుజ దోషాలు, సర్ప దోషాలు, నాగదోషం, శత్రువులు బాధలు అన్ని తొలగుతాయి. మీకు వృత్తి లాభం, మీకు జాబ్ వస్తుంది, మీకు ఉద్యోగం వస్తుంది. స్త్రీ పురుషులకు వివాహం అవుతుంది. సంతానం లేని వాళ్లకి సంతానం కలుగుతుంది. పరీక్షల్లో పాస్ అవుతారు. ధన లాభం, వస్తు లాభం, వస్త్ర లాభం కలుగును. మీకు అన్ని వేళలా నవగ్రహానుగ్రహం కలుగుతుంది. మీ శ్రీకాంత్ గురూజీ. నమస్కారమండి అందరికీ. మా శ్రీకాంత్ గురువుగారు శ్రీకాంత్ గురూజీ చెప్పే సకల దేవతల మంత్రాలు, పూజలు, మంత్రసాధన, జపాలు, హోమాలు అన్ని విషయాలు చక్కగా వినండి. వారు చెప్పే పరిహారాలు, నియమాలు పాటించండి. మా శ్రీకాంత్ గురూజీ భక్తి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలను పూర్తిగా చూడండి, లైక్ చేయండి. మా వీడియోలను మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. నమస్కారమండి అందరికీ. శ్రీకాంత్ గురూజీ భక్తి.